Hi viewers, welcome to my channel. ఈరోజు ఇంకొక కొత్త టిప్తో వచ్చేసామండి. హెయిర్ ఫాల్ నిర్మించడానికి నూనె కొన్ని కొన్ని దినుసులతోనే తయారు చేసుకుంటాము. మెయిన్గా మనం వంటగదిలో ఉండేవి, రోజు మనం వాడుకునే వస్తువులతోనే ఈ హెయిర్ ఆయిల్ అనేది చేసుకుంటామన్నమాట. ఇది చిన్న పెద్ద ఎవరైనా సరే, ఏ వయసు వారైనా సరే రాసుకోవచ్చు. నాన్ స్టిక్గా ఉంటుంది. డైలీ మనం బయటికి వెళ్ళేటప్పుడు, స్కూల్కి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా రాసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో నేను తమ్నైల్లో చెప్పినట్టుగా ఈ పొంగు అనేది మనం దినుసులన్నీ వాడి అందులో కొబ్బరి నూనె వేసి మరిగించడం వల్ల వచ్చింది. సో ఏ దినుసులు వాడడం వల్ల ఈ పొంగు అనేది ఇంత హాయిగా వస్తుందో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో దీనికి ప్రాసెస్ ఏంటనేది చెప్పేద్దాము. అన్నీ ఉండాలని లేదండి, ఎక్స్ట్రా కూడా మీరు వాడుకోవచ్చు. కానీ నేను చెప్పిన చిన్న చిన్న చిట్కాలతో ఇది అనేది మీరు వాడితే మీకు ఒక 2 మంత్స్లోనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టు చాలా మృదువుగా, దృఢంగా, పొడవుగా వస్తుంది. తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు బ్లాక్ హెయిర్ నల్లగా అయిపోతుందని చెప్పలేను, కానీ ముందు ముందు అంటే ఒక్కొక్కల ఒంటి తత్వం బట్టి, వాళ్ళ గ్రోత్ని బట్టి అలా ఉంటుందన్నమాట. కొంతమందికి, నాకైతే బ్లాక్ హెయిర్ తొందరగానే నిర్మూలమయ్యింది. ఇప్పుడు ఆ నూనె ప్రాసెస్ ఏంటనే చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్లో కొన్ని లవంగాలు వేసుకోవాలండి. లవంగాలు జుట్టుకి చాలా చాలా మంచిది. మీరు తీసుకునే నూనె క్వాంటిటీ బట్టి నేను ఒక హాఫ్ లీటర్ నూనె తీసుకున్నాను. అందుకు నేను ఒక 20 లవంగాలు అండ్ 2 స్పూన్ల ఆవాలు వేసాను. ఆవాల నూనె కన్నా ఆవాలు వేయడం చాలా మంచిది. దాని తర్వాత ఒక ఉల్లిపాయ తొక్కలతో కూడా వేసుకోవచ్చు, లేదు మీకు కొంతమందికి అలా పడదు అన్నప్పుడు తొక్కలు తీసేసి ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఒక గుప్పుడు కరివేపాకుతోని కలోంజీ అన్నది ఒక 2 స్పూన్లు వేసానండి, లేదా 1.5 స్పూను. హాఫ్ కేజీ నూనె కదా సరిపోతుంది. నెక్స్ట్ ఒక స్పూను మెంతులు. మెంతులు వేసుకున్న తర్వాత అల్లం ముక్కలండి. ఇప్పుడు మనం ఏమేమి వేసామంటే అల్లం ముక్కలు, మెంతులు, కలోంజీ, కరివేపాకు, ఉల్లిపాయ, మెంతులు, సారీ ఆవాలు, లవంగీలు ఇవన్నీ వేసి నేను ఇంకా స్టవ్ మీద పెట్టలేదండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం నూనె వేసుకోవాలి. హాఫ్ లీటర్ అనేది నేను నూనె వేసుకున్నాను, హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువ. అది వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ ఆముదం కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ పొయ్యి మీద పెట్టకముందు, ఎందుకంటే పెట్టిన తర్వాత నూనెలో మిక్స్ అయ్యి మరిగితే ఒక రకంగా బాగుంటుంది, లేదా పొయ్యి మీద పెట్టి అన్నీ వేపిన తర్వాత నూనె వేస్తే ఒక రకంగా ఉంటుంది. సో అలా కాకుండా మనకి దాంట్లోని రసం అనేది, సారం అనేది దిగాలి కాబట్టి ఇంకా నేను స్టవ్ మీద పెట్టకముందే నూనె వేసి ములిగినంత వరకు వేసుకొని అన్నీ బాగా కలిపి ఇప్పుడు స్టవ్ మీద సిమ్లోనే పెట్టుకోవాలండి.
ఎందుకంటే నూనె అనేది తొందరగా పొంగిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టుకొని మెల్లమెల్లగా కలుపుకుంటూ చేసుకోవాలి. మనకి ఇక్కడ అన్నీ మరిగాయి అని తెలియడానికి ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిపోవాలి. పచ్చిగా వైట్గా పింక్ కలర్లా కాకుండా బాగా ఫ్రై అయిపోవాలి. కరివేపాకులు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. నేను ఇక్కడ బౌల్ మార్చానండి, అది సరిపోలేదు, ఊరికూరికే పొంగిపోతుంది. అలా ఊరికూరికే పొంగిపోతే బాయిల్ అవ్వదు. ఇలా బాయిల్ అయినట్టుగా చూడండి, ఇప్పుడు ఇది బయటికి పొంగట్లేదు, పైగా బాయిల్ అవుతుంది. లోపల నుంచి దాని సారం అంతా ఉడుకుతుంది కాబట్టి ఆ రకంగా ఉండే బౌల్ అనేది తీసుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే ఇంకా పొంగిపోతుంది. చెప్పాను కదా, ఉల్లిపాయలు కరివేపాకు అనేవి బాగా మరిగినంత వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత చల్లార్చిన తర్వాతనే మనము ఈ తీసుకున్న దినుసులన్నీ వడగట్టి ఒట్టి నూనె మాత్రమే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని డైరెక్ట్గా అప్లై చేసుకోవాలి. లేదా గోరువెచ్చగా చేసి రాసుకోవడం వల్ల జుట్టుకి చాలా బాగుంటుంది. మీకు తీరిక లేదు, మనకి నూనె రాసుకోవడానికి కూడా కొంతమందికి తీరిక అంటే మర్చిపోతామన్నమాట. సో అలా లేదు అనుకున్న వాళ్ళు ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు గబగబా రాసేయచ్చు. లేదు దానికోసం నేను కొంచెం టైం కేటాయించగలను, నాకు దాని మీద శ్రద్ధ ఉంది అనుకున్నప్పుడు ఒక చిన్న బౌల్లోకి కొంచెం మనం మరిగించిన తయారు చేసుకున్న ఈ నూనెని వేసుకొని కొంచెం మరిగించుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే మాడుకి, I mean స్కాల్ప్కి పెట్టుకుంటే జుట్టు ఇంకా త్వరగా బాగా పెరగడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ నూనె స్మెల్ ఏమి ఉండదు, మనం వేసిన దినుసులన్నీ కూడా చాలా మంచివి. ఉల్లిపాయ వాసన వస్తుందని అసలే బాధ లేదు, ఏ వాసన రాదు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఏదైనా వాసనలాగా అనిపిస్తుంది, స్టిక్కీగా అనిపిస్తుంది ఆముదం వల్ల, ఆముదం అనేది జుట్టుకి బలం కాబట్టి మనం ఎక్కువ వేయలేదు, దానికి సరిపడగానే వేసుకున్నాం అనమాట. సో దానివల్ల మనకి జిడ్డు జిడ్డుగా ఏమనిపించదు. ఇది చిన్న పెద్ద అన్ని వయసుల వాళ్ళు వేసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఆ వడగట్టిన పల్ప్, ఆ ఉల్లిపాయ, కరివేపాకు, మెంతులు, ఆ పల్ప్ అనేది ఏం లేదండి, బాగా వడగట్టేసిన తర్వాత దాన్ని పెరుగు వేసి గ్రైండ్ చేసి మనము ఎప్పుడైనా తలస్నానం చేసే ముందు ఒక ప్యాక్ లాగా వేసేసుకోవాలి. తలకి బాగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకుంటే దాంట్లో రసం అంతా పోతుంది కదా. దీనివల్ల ఉపయోగం ఏమంటే ఉంటుందండి కొంచెమైనా. దాంట్లో మనం అలా పడేయడం కన్నా కొంచెం పెరుగు కలిపి గ్రైండ్ చేసుకుంటే, లేదా ఒక రాత్రంతా పెరుగులో నానబెట్టి మరుసటి రోజు అది రాసుకుంటే జుట్టుకి చాలా చాలా మంచిదన్నమాట. సో ఈ చిట్కాలు పాటిస్తుంటూ నాకు ఎలాగైతే మంచి రిజల్ట్ వచ్చిందో అది మీతో షేర్ చేసుకుందామని. మీరు కూడా వాడండి. జుట్టును చాలా దృఢంగా, మృదువుగా, చక్కగా పెంచుకోవడానికి ట్రై చేయండి. నా ఈ ప్రాసెస్ నచ్చితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమైనా తప్పులు ఉన్నా సరే చెప్పండి ప్లీజ్.